ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
నగరంలోని నేతాజీ కాలనీ సర్వీస్ రోడ్డుకు సమీపంలో కొత్తగా ఏర్పాటు చేసిన నవాబ్ కేఫ్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. విశాలమైన స్థలంలో సౌకర్యవంతమైన వాతావరణంలో రూపొందించిన ఈ కేఫ్ యూత్ను ఆకట్టుకుంటుందని, చర్చలు, సమావేశాలు నిర్వహించడానికి అనువుగా ఉండేలా ప్రత్యేకంగా డిజైన్ చేశారని అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగాలపై మాత్రమే ఆధారపడకుండా యువత స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం సంతోషకరమని అన్నారు. నవాబ్ కేఫ్ వంటి వ్యాపారాలు స్థానికులకు ఉపాధి కల్పించడంతో పాటు యువతకు ప్రేరణగా నిలుస్తాయన్నారు. కేఫ్ నిర్వాహకులు మాట్లాడుతూ, తమ కుటుంబ సభ్యులు, స్నేహితులు, స్థానిక ప్రజల మద్దతుతో వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసి వినియోగదారులకు ఉత్తమ సేవలు అందిస్తామని తెలిపారు.
నవాబ్ కేఫ్ ఈరోజు మా మేయర్ గారు, మేము అందరం కలిసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నేతాజీ కాలనీకి పోయే దారిలో మన సర్వీస్ రోడ్డుకి దగ్గరలో ఒక మంచి కాఫీ పాయింట్ పెట్టారు. కాఫీ పాయింట్లో ఈరోజు స- టౌన్లో అనేక ఉన్నా కూడా కొంచెం పెద్ద ప్లేసు, కొంచెం పీస్ఫుల్ కూర్చోవటానికి, మాట్లాడుకోవటానికి అన్ని అవకాశాలు ఉండేటట్టుగా పెద్ద షెడ్ బాగా చేశారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా పోయినాయి, కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పెరిగినాయి. దానివల్ల ఏదైనా గ్రూప్ డిస్కషన్స్ ఏదైనా ఉన్నా కూడా కాసేపు కాఫీ తాగుతా మంచి డిస్కషన్ చేయటానికి అన్నీ కూడా అవకాశాలు ఉండేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ఎవరైతే మన ఖాదర్ ఖాదర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ బాగా జరగాలని, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్.
మరి కాఫీ షాపు అనేది ఓపెన్ చేయడము అది గౌరవనీయులు మన ప్రీతం నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి మన దామచర్ల జనార్దన్ రావు గారు మరి ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం.
ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు? పైన వాటర్ ప్రూఫా? వాటర్ ప్రూఫ్ అంటే క్లాత్ లేకపోతే రేకులు ఉంటాయి?
ఈ మధ్యకాలంలో ఎక్కువగా కాఫీ షాప్స్ అనేది చాలా ఎక్కువగా మనం ఓపెన్ చేసాము. దానికి అందరూ కూడా యూత్, ఇప్పుడు యూత్ ఐకాన్ అయింది కాఫీ షాపులు మనకి.
అంటే కాఫీ ఇంకేముంటాయి?
ప్రతి చోట కూడా మనం ప్రభుత్వాల మీద మరి ఉద్యోగాల కోసం ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద మరి ఖాదరు నిలబడి మరి పది మందికి కూడా ఉపాధిని కల్పించే విధంగా ఇక్కడ మంచి కాఫీ షాపు, మంచి అట్మాస్ఫియరు, అలాగే అందరూ కూడా సాయంకాలం కానివ్వండి ఫ్రీగా బాగా ఖాళీగా ఉంది కాబట్టి కూర్చోడానికి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మంచి యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ కాఫీ షాప్ని ఏర్పాటు చేశారు. అది మా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మేము ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు. అలాగనే ఇలాగ మంచి కాఫీ షాప్ ఓపెన్ చేసి పది మందికి ఉపాధి కల్పించినందుకు మీకు మరొకసారి అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
తర్వాత నేను సీనియర్ ఆడిటర్గా వర్క్ చేస్తున్నాను ఆడిట్ డిపార్ట్మెంట్లో. మా అల్లుడు, మా బాబు ఇద్దరు కలిసి కేఫ్ ఓపెన్ చేస్తున్నారండి. దానికి మీరు రావడం అనేది నాకు ఎంతో ఆనందకరమైన విషయము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. దాని తగ్గట్టు కూడా ఏంటంటే ఇక్కడ ఉన్న దీనికి కేఫ్కి అందరూ కూడా వచ్చి మాకెంతో ఆనందపరిచి మమ్మల్ని ఎంతో ఆహ్లాదం పరిచినారు.
పినాకిల్కి పినాకిని ట్రైన్కి ఒక యాభై మంది పిల్లలు ఏంటి ఉపయోగపడతారు.
అందరూ కూడా ఇట్లాగే వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా కేఫ్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుతున్నాను.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.